అకారణంగా ఒక బీసీ మహిళను లయన్స్ క్లబ్ నుండి మెంబర్షిప్ తొలగించారని సికింద్రాబాద్ లోని లయన్స్ క్లబ్ ముందు ఎమ్మార్పీఎస్ మహిళా నాయకులు ఆందోళన నిర్వహించారు. బండారి లలిత అనే బీసీ మహిళను లయన్స్ క్లబ్ మెంబర్గా ఎందుకు తొలగించారో లయన్స్ క్లబ్ కమిటీ సమాధానం చెప్పాలని ఎమ్మార్పీఎస్ మహిళా నాయకురాలు లక్ష్మి డిమాండ్ చేశారు. ఒక బీసీ వర్గానికి చెందిన మహిళా లయన్స్ క్లబ్ తో జరుగుతున్న నిధుల దుర్వినియోగంతో పాటు క్లబ్లో జరుగుతున్న అన్యాయం కోసం నిలదీసినందుకు తొలగించడం ఏంటని ప్రశ్నించారు. బాధిత మహిళకు న్యాయం చేయాలని, లేదంటే న్యాయం జరిగే వరకు ధర్నాలు, నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
లయన్స్ క్లబ్ ద్వారా మహిళకు అన్యాయం జరిగింది, ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం. లయన్స్ క్లబ్ ద్వారా ఒక మహిళకి అన్యాయం జరిగింది, ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఒక మహిళకి, ఒక బీసీ మహిళకి అన్యాయం చేసింది లయన్స్ క్లబ్ మెంబర్లు, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. You want justice. You want justice. You want justice. You want justice. న్యాయం జరగాలి, జరగాలి,
జరగాలి, జరగాలి.
న్యాయం జరగాలి. ఒక బీసీ మహిళకు అన్యాయం చేసిన లయన్స్ క్లబ్ మెంబర్లని వెంటనే డిస్ప్యూట్ చేయాలి. లయన్స్ క్లబ్ మెంబర్లని డిస్ప్యూట్ చేయాలి, చేయాలి, డిస్ప్యూట్ చేయాలి, చేయాలి, సస్పెండ్ చేయాలి, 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 చేయాలి. You want justice. You want justice. You want రావాలి, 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 రావాలి. You want justice. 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 మహిళకు అన్యాయం చేసిన నెంబర్లు కిందకి రావాలి, కిందకి రావాలి, రావాలి. ఏంటి ఏంటి తీసేయండి, తప్పు లేదు. అనవసరంగా ఒక మహిళను ఎట్లా తీసేస్తారండి? అంటే మీరు చెల్లుబాటు అవుతుందని తీసేస్తారా? మీరు ఏ రకంగా తీసేస్తారు? మీరు
ఎవరిని తీసేశారండి?
ఒక బీసీ మహిళను తీశారండి. వాళ్ళకి తెలుసు, వాళ్ళందరికీ తెలుసు.
ఏం పేరు మాకు తెలవాలి.
వచ్చి చెప్తాను మీకు, అందరికీ తెలుసు.
నేను అడుగుతున్నా మీకు అర్థమవుతుందా? నా పేరు నరసింహరావు.
మా ఫ్రెండ్ అండి.
వినండి, నా పేరు నరసింహరావు. ఎవరు, ఏం పేరు?
నేను ఎమ్మార్పీఎస్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు.
పేరు మహిళా ఎవరైనా వ్యక్తి, మగవారు కానీ ఆడవారు కానీ తీసినప్పుడు కోర్టులో అప్పీల్ చేయాలి. కాబట్టి చట్టాలు పట్టుకోవడం వల్ల మనం లాభాన్ని
కరెక్టే కానీ మేమేం ఇబ్బంది చేయలేదు కదా, వాళ్ళని ఏం పోయింది. మేము మాట్లాడుతున్నాము కూడదు కదా, వాళ్ళని కూడా పంపించేస్తే ఈ లొల్లి ఉండదు కదా.
నేను అన్నది ఏంటంటే దానికి సంబంధించి మీరు ముందు మాకు తెలుసుకుంటే.
లేదంటే మాకు కంప్లైంట్ ఇస్తుంటే మేము చేయకపోతే మీరు ఎట్లా వచ్చి
కరోడ్పతులు అన్నీ తెలిసిన వాళ్ళు, ఒక పబ్లిక్ ప్రాపర్టీ వాళ్ళకి సొంత జోబులో నుంచి ఎవరు ఖర్చు
పై కమిటీ వాళ్ళని అప్పీల్ చేసుకోండి.
ఏ కమిటీ మెయిన్ ఉన్నది ఇదేనండి.
ఏమనుకో వీడియో.
విజయ్ కుమార్ శెట్టి గారు, రాజేంద్ర ప్రసాద్ గారు, వీణా సరస్వతి గారు, వీళ్ళందరూ ఉన్నారు, సాయి రామరాజు గారు, వీళ్ళందరూ ఉండి ఆ ఒక్క మహిళను ఎందుకు ఇబ్బంది పెడతారండి? ఒక బీసీ మహిళని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆమె తప్పు చేసినప్పుడు ఆమెకు చెప్పండి, అవునమ్మా తప్పు చేసిందమ్మా, ఇక్కడ దోచుకుపోయింది 1 కోటి రూపాయలు, చెప్పు, తీసేయండి, తప్పు లేదు, మేము కూడా అరే మోసం చేసింది తీసేశారని చెప్పి మేము వెళ్ళిపోతాం, మేము రాము కదా. ఒక మహిళని అనవసరంగా మీరు పైసలన్నీ వచ్చిన ఫండ్స్ అన్ని మీరు దోచుకుంటున్నారు అని అడిగినందుకు ఆ మహిళని తీసేశారు కాబట్టి వీళ్ళందరి పైన చట్టపరమైన కేసులు నడుస్తుంది. కానీ వీళ్ళు కూడా ఇక్కడికి రావద్దు, ఇమ్మీడియట్లీ వీళ్ళని ఇక్కడి నుంచి పంపించేసేయాలి. లేని పక్షంలో దీని మీద ఇంకా యావత్తు హైదరాబాద్ కాదు చుట్టుపక్కల మన తెలంగాణ నుంచి మహిళలందరూ ఉవ్వెత్తున వస్తారు, ఇక్కడ భయంకరమైన ధర్నా చేస్తారు. దానికి సమాధానం చెప్పాల్సిన లయన్స్ క్లబ్ నెంబర్లే కాబట్టి దయచేసి వాళ్ళు కిందకు వచ్చి సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాం. ఈ లయన్స్ క్లబ్ దగ్గర ఒక బీసీ మహిళకి ఈ లయన్స్ క్లబ్లో ఉన్న యమాహేమీలందరూ ఆమెను సస్పెండ్ చేయటం జరిగింది. ఎందుకు చేసేవారంటే కారణం చెప్పరు వాళ్ళు. ఎందుకు కారణం సస్పెండ్ చేశారనేది మాకు తెలుసు. ఎందుకంటే వీళ్ళు చేసే అన్యాయాలు, వీళ్ళు చేసే దోపిడీలని ఆ మహిళ అడిగింది కాబట్టే ఆ మహిళని ఆ మెంబర్షిప్ నుంచి బయటకు తీయటం జరిగింది. కాబట్టి దీంట్లో ఇప్పుడు ఆమె కేసు పెట్టింది. కేసు పెట్టినప్పుడు న్యాయంగా ఇప్పుడు కోర్టు నుంచి వాళ్ళ కేసు అయినప్పుడు వాళ్ళని అందరినీ సస్పెండ్ చేయాలి కదా, వీళ్ళు వాళ్ళని ఎందుకు రాణిస్తున్నారు? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే రాజేంద్ర ప్రసాద్ గారు నెంబర్ 1. వీళ్ళంతా ఏంటంటే రాజకీయ పార్టీల కన్నా అతీతంగా దీంట్లో భయంకరమైన రాజకీయ కుట్ర నడుస్తున్నది ఈ లయన్స్ క్లబ్లో. ఎందుకంటే ఒక మహిళని తొలగించారు అంటే దానికి కారణం చెప్పాలి. ఎస్, ఆమె ఏదైనా తప్పు చేసింది చూపించండి, రండి కిందకు వచ్చి మీడియాకి చెప్పండి, మేము కూడా వెళ్ళిపోతాం కదా. ఇప్పుడు ఆ మహిళ తప్పు చేసింది, ఏమన్నా మోసం చేసింది, లేదంటే ఏమన్నా దోచుకుంది, వాళ్ళ ఫండ్స్ వాళ్ళ నిధులు ఏమన్నా దోచుకుంది అంటే చెప్తే మేము వెళ్ళిపోతాం కదా, రాం కదా. వట్టి పుణ్యానికి మీరు అన్యాయం చేస్తున్నారని నిలదీసినందుకు ఆ మహిళను తీసేయటం జరిగింది. వీళ్ళంతా దొంగలు. ఈ రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు, ఈయన బెదిరిస్తాడు, ఆ సాయిరామ్ అట ఆయన బెదిరిస్తాడు, విజయ్, వీళ్ళందరి మీద కేసులు ఫైల్ అయినాయి. కేసు ఫైల్ అయినప్పుడు కోర్టు తీర్పు ఇవ్వాలి కదా, పెట్టుకుంటారా పెట్టుకోరా తర్వాత సంగతి. కోర్టు ఏదో ఒకటి చెప్పే వరకైతే వీళ్ళని రానియద్దు కదా. అంటే ఒక మహిళని అయినప్పుడు ఎళ్ళగొడతారు, వీళ్ళందరినీ ఎట్లా రాణిస్తారంటే ఇది ఎంతవరకు సమస్య, ఇది ఎంతవరకు కరెక్టు? కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. వాళ్ళు వచ్చి మీడియా ముందు సమాధానం చెప్పాలి.
తప్పు చేసింది కాబట్టి మేము ఈమెను తీసేసామనే విషయం వీళ్ళు చెప్పాలి. వాళ్ళు కిందకు వచ్చే వరకు ప్రతిరోజు ధర్నా ఇట్లాగే నడుస్తుంది. మేమంతా ఇట్లాగే చేస్తాం. ఇంకా రేపు ఇంకా ఎక్కువ మంది వస్తారు. ఎందుకంటే మాకు కూడా తెలియాలి అసలు ఏం జరిగిందనేది మాకు కూడా తెలియాలి. ఆ వ్యక్తి వల్ల మీకేమన్నా ఇబ్బంది అయితే కిందకు వచ్చి చెప్పండి, మీడియా ముందుకు వచ్చి మాట్లాడండి, తప్పు లేదు కదా. మీరు రాజకీయ నాయకుల కంటే భయంకరమైన కుట్రలు చేస్తున్నారు. ఒక మహిళని మానసికంగా హింసించారు. హింసిస్తే ఆమె కేసు పెట్టినప్పుడు కోర్టు నోటీసులు ఇచ్చింది, మీకు కేసు అయినాయి అన్నీ అయినప్పుడు మీరు ఎందుకు రాణిస్తారండి? మళ్ళా వాళ్ళని రానియకూడదు కదా. మీడియా వాళ్ళని భయపెడతారట, పేపర్ వాళ్ళని భయపెడతారట, పేపర్ వాళ్ళని భయపెడతారు, వచ్చిన లేడీస్ని అన్ని పేపర్లు గుంజుకొని వీళ్ళని భయపెడతారట. ఇది ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నా. దయచేసి మీడియా మిత్రులు దీన్ని కొంచెం ఎందుకంటే ఒక బీసీ మహిళకు అన్యాయం జరిగింది. మన హైదరాబాద్లో బీసీ బిడ్డకి అన్యాయం జరిగింది అంటే రేవంత్ రెడ్డి గారు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం వస్తుంది ఒక టైం వస్తే. ఎందుకంటే వాళ్ళు వచ్చి చెప్పాలి, అవును ఈ తప్పు జరిగింది కాబట్టి మనం తీసేసామని చెప్తే వెళ్ళిపోతాం అందరం. ఏ కారణం లేకుండా ఒక మహిళని మీరు దాంట్లో సభ్యత్వం నుంచి తీసేస్తే దానికి కారణం ఏంటి? చూసేవాళ్ళు ఏమనుకుంటారు, ఏం చేసిందో అనుకుంటారు. మీరు వచ్చి చెప్తే ఓకే, లేదంటే ప్రతిరోజు ఇదే ఉంటుంది కార్యక్రమం. వాళ్ళు సస్పెండ్ చేసే వరకు మేము ఊరుకోము. మీరు రానియద్దు, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రానియద్దు. వాళ్ళని ఎట్లా, వాళ్ళ మీద కేసులు ఫైల్ అయినప్పుడు వాళ్ళని ఎట్లా రాణిస్తారండి? రానియకూడదు కదా. కాబట్టి దీని గురించి కంపల్సరీ వాళ్ళు సమాధానం చెప్పాలి. వాళ్ళ కిందకి రావాలి. వాళ్ళు వచ్చి ఎందుకు మేము ఆ మహిళను తీసేసామనేది మనకు కనుక చెప్తే మేము కూడా వెళ్ళిపోతాం.